ఉత్తరాసియాలోని అత్యంత రహస్య దేశంగా పేరుగాంచినటువంటి నార్త్ కొరియాలో అధికారం ఎప్పుడూ కుటుంబ వారసత్వం ద్వారానే కొనసాగుతూ ఉంటుంది. ప్రస్తుతం దేశాన్ని నియంత్రిస్తున్నటువంటి కిమ్ జాంగ్ ఉన్ తర్వాత ఎవరు అధికారం చేపడతారనే ప్రశ్న ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. ఇటీవల ఆయన తన కుమార్తె కిమ్ జూ ఏను ప్రజల్లోకి తీసుకువస్తూ క్షిపణి పరీక్షలు, అదేవిధంగా మిలిటరీ పరేడ్లు, ఇంకా కీలక పార్టీ కార్యక్రమాల్లో కూడా ముందుండేలాగా ప్రోత్సహిస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో మొదటిసారి ప్రపంచానికి పరిచయమైనటువంటి ఆ అమ్మాయి అప్పటి నుంచి అధికార వేదికలపై క్రమంగా కనిపిస్తూనే ఉంది. ఒక పురుషాధిక్య వ్యవస్థలో చిన్న వయసులోనే ఆమెకు ఇస్తున్న ఇటువంటి ప్రాధాన్యత ఆమెను భవిష్యత్తు వారసురాలుగా తయారు చేస్తున్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని నిపుణులు భావిస్తున్నారు. ఇది ఒకవైపు అయితే, మరోవైపు కిమ్ సోదరి కిమ్ యో జోంగ్ ఇప్పటికే దేశ రాజకీయ వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆమె వర్కర్స్ పార్టీలో ఉన్నత స్థాయి హోదాలో ఉండడమే కాకుండా దక్షిణ కొరియా మరియు అమెరికాపై కఠిన వ్యాఖ్యలు చేస్తూ అంతర్జాతీయ రాజకీయాల్లో తనదంటూ ఒక ముద్రనైతే వేసుకున్నారు. ప్రభుత్వ యంత్రాంగంపై, ముఖ్యంగా పార్టీ మరియు సైన్యంపై ఆమెకు ఎంతో బలమైన పట్టుందనే చెప్పచ్చు. అసలు ఇక్కడ ప్రశ్న ఎక్కడ ఉంది, ప్రశ్న ఏంటి అని చూసుకున్నట్టయితే కిమ్ కుమార్తె వయసు కేవలం పదమూడు సంవత్సరాలు. ఒకవేళ ఆమెను గనక వారసురాలుగా ప్రకటించినా ఆమె వయసు దృష్ట్యా కొంతకాలం రీజెంట్ నాయకత్వం అవసరమవుతుంది. అప్పుడు దేశాన్ని ఎవరు నడిపిస్తారు? ఈ సందర్భంలో యోజోంగ్ ప్రభావం పెరగచ్చు. కానీ అదే సమయంలో ఆమెకు కూడా అధికారంపై ఆశ గనక ఉంటే అంతర్గత శక్తి పోరు మొదలయ్యే అవకాశం స్పష్టంగా ఉంది. అసలు కిమ్ యొక్క గత చరిత్ర ఏం చెబుతుంది? వారి వంశీకులు ఎలా ఉండేవారు? కిమ్ రాజవంశంలో అధికారిక పోరు కొత్త విషయమేం కాదు. రెండు వేల పదమూడులో కిమ్ తన మేనమామను శిక్షించడం, రెండు వేల పదిహేడవ సంవత్సరంలో తన సవతి సోదరుడి హత్యకు సంబంధించి వచ్చిన ఆరోపణలు కూడా చాలా నిజముందనిపిస్తోంది. ఇవన్నీ అధికారాన్ని కాపాడుకోవడంలో ఎంత కఠిన నిర్ణయాలు తీసుకున్నారో సూచిస్తున్నాయి. అందువల్ల భవిష్యత్తులో కూడా అధికార బదిలీ సాఫీగా జరుగుతుందని చెప్పడం చాలా కష్టం.
ఇది అంతర్జాతీయంగా కూడా ఎంతో ప్రభావం చూపే అవకాశం అయితే కనిపిస్తోంది. ఉత్తర కొరియా ఒక అణుశక్తి దేశమని చెప్పుకోవచ్చు. కాబట్టి అక్కడి నాయకత్వ మార్పు కేవలం కుటుంబ రాజకీయాలకి మాత్రమే పరిమితం కాదు. దక్షిణ కొరియా, అమెరికా మరియు చైనా వంటి ఎన్నో దేశాలు దీనిపై కన్నేసి ఉన్నాయి. ఒకవేళ అంతర్గత అస్థిరత గనక పెరిగినట్టయితే ప్రాంతీయ భద్రతా సమీకరణాలపై ప్రభావం పడే అవకాశం స్పష్టంగా ఉంది. ప్రస్తుతం గనక చూసుకున్నట్టయితే కిమ్ జోంగ్ ఉన్ తన కుమార్తెను భవిష్యత్ ప్రతీకగా నిలబెడుతున్నారు. కానీ రాజకీయ అనుభవం, పార్టీ మద్దతు, అంతర్జాతీయ పరిచయం విషయాల్లో యోజోంగ్ ఎంతో ముందంజలో ఉన్నారు. అందువల్ల భవిష్యత్తులో ఈ కుటుంబంలో అధికారిక సమీకరణలు ఎలా మారతాయన్నది ఆసక్తికరంగా మారింది. ఇది కేవలం అత్తాకోడళ్ల పోరు కథ కాదు, ఇది ఒక అణుశక్తి దేశ భవిష్యత్తును నిర్ణయించే రాజకీయ మలుపు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.